India vs Sri Lanka మధ్య జరిగిన మూడో వన్డేలో టీమిండియాపై శ్రీలంక 110 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్లు నష్టపోయి 248 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా స్టార్ బ్యాటర్లు విఫలం కావడంతో 138 పరుగులు మాత్రమే చేసింది. టీమిండియాలో రోహిత్ శర్మ తప్ప మిగతా వారంతా ఫెయిల్ అవడంతో 138 పరుగులకే ఆలౌట్ అయింది టీమిండియా. దీంతో 110 పరుగుల తేడాతో టీమిండియాపై శ్రీలంక ఘన విజయం సాధించింది. దీంతో సిరీస్ను కైవసం చేసుకుంది శ్రీలంక. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. బౌలింగ్లో రాణించినా మాత్రం బ్యాటింగ్లో మాత్రం చేతులెత్తేస్తున్నారని రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. అయితే రోహిత్ శర్మ తప్ప మిగతా వారు ఎవరూ రాణించలేకపోతున్నారని అన్నాడు. మొదటి రెండు వన్డేల్లో రోహిత్ శర్మనే రాణించినా మూడో వన్డేలో కూడా రోహిత్ శర్మనే టాప్ స్కోరర్గా నిలిచాడు. అసలు టీమిండియా ఆటగాళ్లకు ఏమైందో అని ఎవ్వరికీ అర్థం కావడం లేదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు.